Hi friends, good morning. Actually ఈరోజు చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. టాపిక్ ఏంటంటే, మనకు స్పర్మ్ కౌంట్ ఇన్ కేస్ తగ్గుతుంటే తగ్గుతుంటే కంప్లీట్గా తగ్గిపోయింది, లేకపోతే let us one or two ఉంది, లేకపోతే ఒక ఫైవ్ టెన్ ఉంది, అలా ఎలాంటి స్థితికు వెళ్ళిపోయిందంటే మనం ఎలా ఇంప్రూవ్ చేయాలి? ఓకే, సో ఫస్ట్ థింగ్ మనకు తెలవాల్సిన విషయం ఏంటంటే, there are two types of azospermia. That is called azospermia in English term, medical term. Okay, so ఈ అజోస్పర్మియాకు టూ టైప్స్ అని మేము చెప్తాం. దానిలో ఒకటి ఏంటంటే obstructive azoospermia, other one is non obstructive azoospermia. Okay, so ఈ టూ టైప్స్లో డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా అండ్ ఈ నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా రెండు దానిలో ఏం తేడా ఉంది అంటే, లైక్ వెరీ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, because it is short video. ఒకటి ఏంటంటే, ఒక రోడ్లు పబ్లిక్ వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, బట్ తక్కువ ఉంటారు, లేకపోతే ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటారు. ఓకే, బట్ ఇంకొక రోడ్ ఎట్లా ఉంది అంటే, that is completely blocked. అక్కడ వెళ్ళడానికి వీలు లేదు, రావడానికి కూడా వీలు లేదు. సో ఈ టూ టైప్స్ అన్నమాట. దానిలో మనం చూడాల్సిన విషయం ఏంటంటే, ఇది ఏ type, that is one. In case మీకు కంప్లీట్ ఆగిపోయిందంటే, కంప్లీట్ బ్లాక్ ఉంది అంటే, that cannot be treated with the medicines. Okay, that is number one. Number two, in case కొంచెం మీకు కొంచెమైనా స్పర్మ్ అక్కడ మీకు తయారవుతుంది అంటే, there are chances for improvement. Even one percent ఉన్నా సరే కూడా ఇంప్రూవ్ అయ్యి మనకు బాగా పెరిగిపోతుంది. దానివల్ల మనకు ఆ, శృంగారం చేస్తే తర్వాత ఏమవుతుందంటే మనకు పిల్లలు పుడతారు. Okay, so this is total scenario. దానిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ టైప్ ప్రాబ్లమ్స్కు మనం ఎలా ట్రీట్మెంట్ చేయాలి? Okay, it's very simple. Daily బేసిస్లో టూ టైమ్స్ మీరు మెంతులు తినండి. పొద్దున ఒక పూట, సాయంత్రం ఒక పూట, బిఫోర్ ఫుడ్. అండ్ నానబెట్టిన మెంతులు తినాలి. That is one. The second thing, రావి ఆకు ఆ, కషాయం డైలీ బేసిస్లో ఒక పూట తాగండి. అండ్ రావి చెట్టుది ఫ్రూట్స్ ఉంటుంది కదా, అది మీరు తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేయాలంటే పౌడర్ చేయాలి. పౌడర్ చేసేసి డైలీ ఒక స్పూన్ పొద్దున అండ్ ఒక స్పూన్ రాత్రి వేడి నీళ్ళు కలిపేసి మీరు బిఫోర్ ఫుడ్ తాగండి. ఇది మాత్రం చేస్తే మీకు డైలీ బేసిస్లో చేస్తే ఒక త్రీ మంత్స్ చేయండి, మీకు పెరిగిపోతుంది. So thank you so much for the video and thank you so much for watching my video and.